హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to AMMAYIGAARI RUCHULU. ఈరోజు మన ఛానల్లో రెసిపీ ఏంటంటే protein rich dosa అండి. చాలా బాగుంటుంది. ఈ ప్రాసెస్లో చేయండి. అండ్ వీక్లీ వన్స్ ఈ దోశలు మన పిల్లలకి పెట్టినామంటే హెల్తీగా హుషారుగా ఉంటారనమాట. ఈ రోజుల్లో పిల్లలు పిల్లలైతే ఏదైనా పని చెప్పినా కూడా మమ్మీ కాళ్ళు నొప్పులు వేస్తున్నాయి, లెగ్స్ పెయినింగ్, హ్యాండ్స్ పెయినింగ్ అంటారు. అదే కాకుండా జుట్టు కూడా బాగా ఊడిపోతూ ఉంటుంది కదా. సో అందుకనేసి వారంలో ఒకసారైనా ఇలాంటి ప్రోటీన్ రిచ్ ఫుడ్ పెట్టామంటే చాలా బాగుంటుందండి. హెల్త్కి హెల్త్ ఉంటుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారనమాట. సో ఈ విధంగా అయితే ఒకసారి అయితే ట్రై చేయండి. నేను వీడియోలో చూపించినట్టుగా నేనైతే పప్పులు తీసుకున్నానండి. ఆ విధంగా తీసుకొని ఒక ఓవర్ నైట్ మొత్తం నానబెట్టుకోవాలన్నమాట. నానబెట్టుకొని మనం మిక్సీ అయితే చేసుకొని ఈ విధంగా dosa బ్యాటర్ అయితే రెడీ చేసుకోవాలి. dosa బ్యాటర్ వీడియోలో చెప్పిన విధంగానే చేయండి, చాలా బాగుంటుంది. అంతేకాకుండా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారనమాట. సో ఈ విధంగా చేసుకున్న తర్వాత నెక్స్ట్ మనం వీటిలోకి అయితే dosa బ్యాటర్ ఈ విధంగా మనకి ఎంత కన్సిస్టెన్సీ కావాలి, థిక్నెస్ అనేది చూసుకొని టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా ఒకసారి చెక్ చేసుకొని వేసుకోండి. సో నెక్స్ట్ dosa ప్యాన్ అయితే ఫస్ట్ మనం వేడి చేసుకోవాలండి. ఈ దోశలకైతే బాగా ప్యాన్ అనేది వేడయ్యి ఉండాలన్నమాట. సో ఈ విధంగా మనం dosa ప్యాన్ వేడైన తర్వాత ఆనియన్తో ఒకసారి అలా స్క్రబ్ చేసుకుంటే కొత్త కొత్తవి అయితే ఏం లేదండి, ప్యాన్స్ పాతవి అయితే మాత్రం ఒక్కొక్కసారి రావు. రానప్పుడు ఇది అందరికీ తెలిసిందే, ఆనియన్తో ఒకసారి స్క్రబ్ చేసుకొని dosa అయితే స్ప్రెడ్ చేయాలి. ఇందులో నేనైతే టూ టైప్స్ దోశలు అయితే చూపించానండి. ఒకటి మామూలుగా నార్మల్ dosa వేసి చూపించాను, అండ్ ఇంకోటి అయితే masala dosa కూడా వేసాను అనమాట. ఈ విధంగా ఒక ఒకసారి నార్మల్ dosa కూడా వేసుకొని నెక్స్ట్ టైము masala dosa అండి. ఈ విధంగా ఆనియన్తో స్ప్రెడ్ చేసుకున్న తర్వాత masala dosa అనేది కూడా స్ప్రెడ్ చేసుకోవాలి. మసాలా అంటే నేను ఇందులోకి చాట్ మసాలా, ధనియా పౌడరు అండ్ మనం మనం మిర్చి ఎండుమిర్చి ఎండబెట్టి కొడతాం కదండి పౌడర్, ఆ చిల్లీ పౌడర్ అయితే యూజ్ చేశాను. యూజ్ చేసుకొని క్యారెట్, ఆనియన్స్ చిన్న చిన్నగా తరుముకొని వేసుకోవాలన్నమాట. పైనుండి నెయ్యి కానీ నూనె కానీ స్ప్రెడ్ చేయ చేసుకుంటే దోశలు అనేవి చాలా టేస్టీగా ఉంటాయన్నమాట. ఈ విధంగా వేసుకొని చిల్లీ పౌడర్, ధనియా powder and chaat masala, carrot, onions అయితే వేసుకొని ఒకసారి అయితే చూడండి, చాలా బాగుంటుంది. ఈ విధంగా అయితే మనకి ఇందులోకి అయితే చట్నీ కూడా అవసరం ఉండ అవసరం అయితే ఉండదండి. డైరెక్ట్గా మనం అలాగే తినొచ్చు అనమాట. సో పిల్లలకైతే మాత్రం నెయ్యి కూడా ఆ విధంగా నెయ్యి కూడా స్ప్రెడ్ చేసి చేస్తే చాలా ఇష్టంగా తింటారు. సో ఈ విధంగానైతే మనం ఆయిల్ కూడా స్ప్రెడ్ చేసుకొని కావాలి అనుకుంటే తిప్ టూ సైడ్స్ అయితే కాల్చుకున్నా కూడా పర్వాలేదు, వన్ సైడ్ కాల్చుకున్నా ఏం కాదండి. సో నేను ఈ విధంగానైతే దోశలు అయితే వేసాను అనమాట. చాలా బాగా వచ్చాయండి, టేస్ట్ కూడా సూపర్ ఉన్నాయన్నమాట. ఒకసారి అయితే ఈ విధంగా అయితే ట్రై చేసి చూడండి. ఈ విధంగానే నేను దో దోశలన్నిటిని వేసేసి పిల్లలు అండ్ మేమైతే తిన్నామండి. చాలా బాగా వచ్చింది. అండ్ ఈ దోశలు తినడం వల్ల వెయిట్ లాస్ అవ్వాలనుకున్న అవ్వాలి అనుకున్న వాళ్ళకైతే చాలా బెనిఫిట్స్ ఉంటాయండి. ఈ dosa తింటే ఏంటి అంటే తొందరగా ఆకలి అనేది వేయదనమాట. సో వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు కూడా ఈ దోశను తింటే యూస్ఫుల్గా ఉంటుందన్నమాట. సో ప్రోటీన్ రిచ్ కదా, పిల్లలకు కానీ పెద్దలకు కానీ ఏ విధంగానైనా యూస్ఫుల్గా ఉంటుందండి. ఈ రోజుల్లో మాత్రం మామూలుగా అందరి ఇళ్ళల్లో ఉండేది అండి. పిల్లలైతే చాలా వీక్గా ఉంటారు అండ్ హెయిర్ ఫాల్ అవుతూ ఉంటుంది కదా. సో వీక్లీ వన్స్ ఇలా పెట్టినా కూడా రిజల్ట్ అయితే ఉంటుంది. ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. చూసారు కదా, ఈ విధంగా దోశలు వేసుకొని తినొచ్చండి. వీటిలోకి అయితే నేను పిల్లల మా పిల్లలైతే డైరెక్ట్గా అలానే తినేసారండి. బట్ మేము మేము మాత్రము అల్లం చట్నీ పెట్టుకొని తిన్నామన్నమాట. చాలా బాగా వచ్చింది, టేస్ట్ మాత్రం సూపర్గా ఉందన్నమాట. ఒకసారి కూడా మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇదే అండి ఈరోజు రెసిపీ. మన ఛానల్లో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రెండ్స్. చూసారు కదా, నేను ఒకసారి టూ టైమ్స్ టూ అటు సైడు ఇటు సైడ్ అంటే టూ సైడ్స్ కూడా కాల్చి చూపించానండి. సో అలా కూడా చేసుకోవచ్చు, వన్ సైడ్ అయినా కాల్చుకోవచ్చు అనమాట. ఈ విధంగానైతే బాగుంటుందన్నమాట. సో మీ ఇష్టం అండి, ఎలా ఎలాగైనా చేసుకోవచ్చు. సో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రెండ్స్. చాలా వరకు అయితే చూస్తున్నారు కానీ కొంచెం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని. Thank you all of.